Peddapalli జిల్లా ఓదేల మండల సర్పంచుల ఫోరం నూతన కమిటీని ఎన్నుకున్నారు. పోతుకపల్లిలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో అధ్యక్షులుగా పిట్టల ఎల్లయ్యపల్లి సర్పంచ్ పిట్టల రవికుమార్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా అంబాల సారమ్మ కొమరయ్య, పోతుకపల్లి గుగులోతు నిమ్మానాయకు లంబాడితండా, ప్రధాన కార్యదర్శిగా గోలి లింగారెడ్డి, కొమిర కోశాధికారిగా గంగిశెట్టి ప్రభాకర్, నాంసానిపల్లి కార్యదర్శులుగా రంగు మల్లేష్, భీమరిపల్లి తంగెళ్ల నరసింహారెడ్డి, అబ్బిడిపల్లిలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మండలంలో మొత్తం ఇరవై రెండు గ్రామ పంచాయతీలకు పదిహేడు మంది కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచులు విజయం సాధించడంతో కాంగ్రెస్ పార్టీకి చెందిన సర్పంచులు మెజార్టీ సర్పంచులు ఉండడంతో ఫోరం ఎన్నికలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఏకగ్రీవంగా ఎన్నికైన సర్పంచుల ఫోరం కమిటీని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మూల ప్రేమ్సాగర్ రెడ్డి, చొప్పరి రాజన్న, పుప్పాల శంకర్, పడాల రాజు తదితరులు అభినందనలు తెలిపారు.
సర్పంచుల ఫోరం అధ్యక్షుని గురించి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి మరి ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని ఏదైతే ఇరవై రెండు గ్రామ పంచాయతీ సర్పంచులకు అందరికీ ఇంటిమేషన్ ఇవ్వగా మరి ఇక్కడికి పదిహేడు మంది గ్రామ సర్పంచులు అందరూ ఇక్కడికి సమావేశానికి హాజరైనారు. వారందరూ కలిసి ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు గారి ఆదేశాల మేరకు వారందరూ ఏకగ్రీవంగా నా పేరు సూచించారు. నన్ను ఏకగ్రీవంగా మండల మండల సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ మరి అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షునికి, మరి నా తోటి సర్పంచులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఏదైతే గ్రామాలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో కానీ, తర్వాత ఏదైతే ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి నిధుల విషయంలో కానీ, మరి ఏ సమస్యలున్నా కానీ మరి తోటి సర్పంచులకు అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ వారికి ముందు ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ.